హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ లక్ష్మి. కాకినాడలో పెద్దాపురం మండలం కాండ్రకోటలో అది దయ్యమా అదృశ్య శక్త అన్న విషయం మీద మనం మాట్లాడబోతున్నాం అనమాట. అయితే కాండ్రకోటలో ఏం జరుగుతుంది, అది దయ్యమా అదృశ్య శక్త అని అంటే, అది నైట్ టైంలోనే వాళ్ళని భయభ్రాంతులు చేస్తుంది. అంటే వింతైన సౌండ్లు, మళ్ళీ పొద్దున్న వాళ్ళు లేవంగానే ముగ్గు వేయటము, పసుపు కుంకుమ అలాంటివన్నీ జరగటము, అంటే పిల్లలు నిద్రపోకుండా, పెద్దవాళ్ళు నిద్రపోకుండా వాళ్ళు కూడా గుళ్ళల్లోకి వెళ్ళి పూజలు చేయించడం. అంటే ఎవరికైనా ఇప్పుడు మనుషులు ఎదురుగుండా వస్తే మనం గొడవ పడగలుగుతాం, కానీ దయ్యాలు వచ్చినాయి అంటే అవి ఎవరైనా ఫేస్ చేయలేరు కదండి, భయపడిపోతూ ఉంటారు. నాకు తెలిసి అయితే చాలామంది ఏమంటున్నారు, వాళ్ళంతా ఒకరేమో ఆడవాళ్ళని అంటున్నారు, ఒకరేమో మగవాళ్ళని అంటున్నారు. అంటే ఒక పుకారు అనేది అది ఎంత భయంకరమైందనంటే, వీళ్ళు నిద్రపోకుండా ఉండటం మూలాన వీళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, ఆ దయ్యాన్ని చూసి వాళ్ళంతా ప్రజలందరూ భయపడిపోతున్నారండి. పిల్లల నుండి పెద్దోళ్ళ వరకు ఎన్నో పూజలు చేసి ఎన్నో యాగాలు కూడా చేస్తున్నారంట. వాళ్ళు ఎంతగానో భయపడిపోతున్నారు. పిల్లిని చూసి కూడా పులి అనేసి భయపడిపోతున్నారు. వాళ్ళు నిద్ర లేకపోవడం అలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. వాళ్ళకి 2 నెలల నుండి చాలా ఇబ్బంది పాలవుతున్నారు. వాస్తవానికి ఏంటంటే ఈ ఊరు పక్కనే టూరిస్టు స్పాట్ ఉందన్నమాట. అది అభివృద్ధిలోకి వస్తుంది ఇప్పుడిప్పుడే. అక్కడ హోటళ్ళు, రెస్టారెంట్ కట్టాలని అనుకుంటున్నారు. ఆ ఊరు ప్రజలు భూములు అమ్మకానికి పెట్టలేదు. అందుకనే కొంతమంది రాజకీయ నాయకులు, అనుచరులు, రియల్ ఎస్టేట్ వాళ్ళు మాఫియా కుట్రలు చేసి తప్ప మరేమీ ఉండదండి. నాకు తెలిసినంత మటుకు అక్కడ భూమిపై ఎవడో రాజకీయ నాయకులు కన్ను పడిందండి. మరి ఏదో విషయంలో ఆ ఊరిని ఖాళీ చేయించాలని ఎటువంటి తప్పుడు సమాచారాలు భయభ్రాంతులు చేసి కానీ ఊరు ప్రజలను ఖాళీ చేసి పారిపోయేంత ఏదో చేస్తున్నారు. తక్కువ డబ్బులకే అక్కడ ఉన్న భూములన్నీ స్థలాలు అమ్మేయాలని చెప్పి ఏదో ప్లాన్ వేశారు. కొద్ది రోజులుగా చూస్తూ ఉండండి, ఇంకో కొన్ని రోజులయ్యాక చూస్తూ ఉండండి, ఏదో ఒక పెద్ద ప్రమాదమే జరుగుతుంది. అప్పుడు ఆ ప్రజలందరూ భయం పడిపోయి పూర్తిగా గ్రామాన్ని ఖాళీ చేయించాలని, ఏదో తక్కువ రేట్లకు అమ్మిచ్చేయాలని. అక్షరాల నిజమండి. పాపం వాళ్ళందరూ రైతులు ఏదో ఒక భ్రమలో ఉంటారు. అటువంటి వాళ్ళని జీవితాలు నాశనం చేయడమే వీళ్ళు రాజకీయ నాయకులు. ఏంటండి, ఏం చదువులండి, ఏ విజ్ఞానాలండి చెప్పండి. దోపిడీ దొంగలు ఇలా ఎక్కువైపోతున్నారు. ఈ పొలం పని చేసుకునే వాళ్ళు, రైతులు, ఇంకా అక్కడ చాలా మట్టి పని చేసుకునే వాళ్ళందరినీ ఇలా టార్గెట్ చేసేసారండి. లేకపోతే దయ్యం ఎక్కడుందండి? అంటే దేవుడున్న దగ్గర దయ్యం ఉండిద్ది, కానీ అది కూడా పగల టైంలో భయం పెట్టకుండా మా రాత్రిపూటే భయం పెట్టాలండి చెప్పండి. ఆ రాత్రిపూట అది కూడా ఆ చెట్టు మీద నుండి ఈ చెట్టు మీదకి, మళ్ళీ అక్కడ ఏంటంటే అక్కడ మొత్తం నిర్మానుష్యం లాగా ఉండిద్ది అనమాట. ఎవ్వరూ లేకుండా ఉన్న ప్లేస్లలోనే ఇంకా నిద్రపోతూ ఉంటారు కదా నైట్ టైంలో. అక్కడ నుండి ఆ ఇంటి మీద నుండి ఈ ఇంటి మీదకి జుట్టెరబోసుకొని మరీ తిరుగుతున్నారంట. ఇదంతా ఒక భ్రమ అండి. నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఏదో జరుగుతుంది మొత్తానికి. అది మొత్తం ఈ రాజకీయ నాయకులు ఏదో కానీ ప్లాన్ చేసి వాళ్ళ ఊరోళ్ళందరినీ ఖాళీ చేయించాలని ప్లాన్ చేస్తున్నారు. లేకపోతే ఎలాగ దయ్యాలు ఎందుకు వస్తాయండి? ఆ ఊరి మీదనే ఎందుకు టార్గెట్ చేశారు? వాళ్ళు తక్కువ రేటుకి అమ్మిచ్చేసేస్తే ఇంకా వీళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోగానే వీళ్ళంతా కలిసి మొత్తం ఇంకా హోటల్స్, రెస్టారెంట్స్ ఇవన్నీ కట్టుకోవాలని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేశారు. పక్కా ప్లాన్ ఇదంతా, రియల్గా పక్కా ప్లానే. లేకపోతే అంతా ఆ ఊరు ఒక్కటేనే ఎలా పెట్టారు? ఇక్కడ ఉన్న మొత్తం మన ఆంధ్రాలో ఎన్నో ప్లేస్లు ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి, ఇంకా రాయలసీమలో ఉన్నాయి. అక్కడ లేని దయ్యాలు అక్కడికే వచ్చినాయా అంటే ఆ దయ్యం ఏం దయ్యం అన్నమాట? అంటే రాజకీయ నాయకుల దయ్యాలు వాళ్ళే సృష్టించి వాళ్ళు కావాలని అలా చేశారు. వాళ్ళని పాపం భయపెట్టిచ్చేస్తున్నారు వాళ్ళు ప్రజలు. వాళ్ళు నిద్ర ఉండదు కదండి నైట్ టైంలో, నిద్రపోకుండా ఇలా దయ్యం దయ్యం అని పిల్లలు పెద్దోళ్ళు భయపడుతూ ఉండుంటే ఇంకా హాస్పిటల్ పాలైపోవటము, వాళ్ళు నిద్ర లేకుండా ఇంకా ఏదో కూడా ఇప్పుడు ఆడవాళ్ళనో మగోళ్ళనో ఏదో ఎవరో ఒకరిని టార్గెట్ చేసి ఒకవేళ చంపేశారనుకోండి, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? అప్పుడు ఇంకా తక్కువ రేటుకి ఆ స్థలాలు అక్కడ పొలాలు అన్నీ తక్కువ రేటుకి ఇచ్చేస్తారు. అప్పుడు ఏం చేయలేరు కదా ఎవరైనా. చూడండి అలా సమాజం అలా మారిపోతుందండి. ఇలాంటి ప్లాన్లు కూడా ఎవడో కానీ మస్తు ప్లాన్ చేసినాడండి వాళ్ళ ఊరి మీద. నిజంగా ఇవన్నీ మీరు నమ్మకండి. నేను చెప్తున్నానని అనుకోకండి, నాతో పాటు చాలామంది ఈ విషయం మీద ఎంతోమంది అనుకుంటూనే ఉన్నారు. ఇలా జరుగుతుంది, ఆ ప్రజలకి ఏదో అన్యాయం జరుగుతుందని ప్రతి ఒక్కరు అనుకుంటూనే ఉన్నారు. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. అలా దయ్యం ఎక్కడి నుండి వస్తుందండి? అది కూడా నైట్ టైంలోనే అరుచుకుంటా, అది భయంకరమైన అరుపులు, ఆ ఊరిని ఒక్క అసలు నరకం అంటే నరకం చూస్తున్నారంట ఆ ఊరు వాళ్ళు. అది తప్పు, అది ఎంతవరకు అది తప్పు, చాలా తప్పు చేస్తున్నారు వాళ్ళైతే. మీరు ఆ ఊరు గురించి ఏమనుకుంటున్నారు అనేది నాకు కామెంట్ పెట్టండి. అసలుకి ఇది ఎంతవరకు కరెక్ట్ కాదండి. ప్రజల్ని వాళ్ళని ఎంత భయభ్రాంతులను చేసేసి వాళ్ళని హింస పెట్టి వాళ్ళని ఎలా ఖాళీ చేయించాలా అన్నది ఆ థాట్ అన్నది చాలా రాంగ్ అనమాట. అది ఏదో వేరే రకంగా అడిగి వాళ్ళని ఇంత కాదని ఇంత ఇస్తామని చెప్పుకోవాలి కానీ అలా భయం పెట్టిస్తే ఉన్న ఊర్లో ఉండి సొంత ఊర్లో ఉండి ఎవరు వెళ్ళిపోతారండి చెప్పండి? అది తప్పు కదా. Pink colour bag, green colour bag చూసారా? నేను సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్ళానండి. అయితే అక్కడ సక్కినాలు, కర్జుకాయ ఒకటి, లడ్డు ఒకటి, ఇంకా అరిసె ఒకటి, ఇంకా జాకెట్ బుక్క, అరటిపళ్ళు, పసుపు కుంకుమ, ఒక్క అవన్నీ ఇచ్చారండి. అంటే ఇట్లా కూడా మన రిటర్న్ గిఫ్ట్స్ అనేది సత్యనారాయణ స్వామి వ్రతమే కాకుండా వరలక్ష్మి వ్రతం రోజు కూడా ఇలాగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. బ్యాగ్స్ అయితే ఇంకా ఆడవాళ్ళకి ఏంటంటే అన్నీ వేసుకోవడానికి కూడా బాగుంటాయి కదా. ఇప్పుడు ఎక్కడైనా వెళ్ళాలంటే ఫోను మనీ అలాంటి ఇంకా పౌడరు, ఇంకా మేకప్ సామాన్లు అలాంటివి కూడా వేసుకోవచ్చు. చూసారా ఎంత కంఫర్ట్గా ఉంది. మా అంటే ఇది 100 రూపీస్ ఉండొచ్చు మేబీ, కానీ చాలా బాగుంది. కానీ ఇట్లా కూడా ప్లాన్ చేసుకోండి రిటర్న్ గిఫ్ట్స్కి. ఆ ఎంబ్రాయిడింగ్ వేసి ఉందనమాట, దానికి బాగుంది. చూసారా జాకెట్ పీస్ అన్నీ పట్టాయి దానిలో, బాగుంది నాకైతే. ఓకే, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోస్తో కలిసాను. Take care. Thank you for watching this video.